డిసెంబర్ ఇరవై మూడో తేదీన ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకొని గుంటూరు జిల్లా మంగళగిరిలో వేంచేసి ఉన్న లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో మంగళవారం ఉదయం అధికారులతో దేవాలయ అధికారులు సమావేశం నిర్వహించారు. ఈ సమీక్షా సమావేశానికి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి, ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, దేవాదాయ శాఖ అధికారులు, ఇతర డిపార్ట్మెంట్ అధికారులతో యంత్రాంగం హాజరయ్యారు. ముక్కోటి ఏకాదశి రోజున మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో ఉత్తర ద్వార దర్శనంతో పాటు భక్తులు శంకుతీర్థం ప్రత్యేకంగా ఇస్తారు. ఈ శంకుతీర్థం కోసం అధిక సంఖ్యలో భక్తులు ఇతర ప్రాంతాల నుండి కూడా వస్తారు. ఇలా అధిక సంఖ్యలో వచ్చే భక్తులు సౌకర్యాలు కల్పించాలని వివిధ శాఖల అధికారులకు ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి సూచించారు.
చెప్పలే, అందుకని అది కూడా పిల్లలకి వాళ్ళ ఒకటి. తర్వాత లాస్ట్ టైం మన ఎమ్మెల్సీ గారు చెప్పిన దాని మీద దీనికి. Good morning sir.
గారు, చిరంజీవి గారు, కమిషనర్ గారు, ఈరోజు శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఆవరణలో భోజనశాల ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు మన స్థానిక శాసనసభ్యులు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు, అట్లానే చిరంజీవి గారు, మున్సిపల్ కమిషనర్ గారు, దేవస్థానం ఈఓ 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 అట్లానే దాత దేవత భగవన్ నారాయణ వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా హాజరయ్యారు. చాలా సంతోషం. ఇది ఈ భోజనశాల ఒక కోటి రూపాయలు ఖర్చు అయింది మొత్తం కూడా. అయితే ఇది విజయవాడ నుంచి వచ్చినటువంటి ఒక దాత, ఆయన పేరేంటో విజయ్ అనే దాత ప్రారంభించాడు. తర్వాత ఆయన కొంత ఖర్చు పెట్టిన తర్వాత పది పదిహేను లక్షల రూపాయలు ఖర్చు పెట్టిన తర్వాత ఒక ఇరవై లక్షల దాకా ఖర్చు పెట్టారంట. ఆ తర్వాత ఆయన దాన్ని వదిలేయటం జరిగింది ఈ రకరకాలైనటువంటి కారణాలతో. అప్పుడు మన ఎమ్మెల్యే గారు భగవన్ నారాయణ గారిని పిలిచి ఈ నిర్మాణం నువ్వు పూర్తి చేయాలని చెప్పి ఆయనకు అప్పచెప్పాడు. మరి ఆ సందర్భంలో భగవన్ నారాయణ కూడా కాదనకుండా ఈ నిర్మాణం అంతా కూడా పూర్తి చేసి ఈ రోజున ప్రారంభించుకోవటం చాలా.
రోజున లక్ష్మీ నరసింహస్వామివారి దేవాలయానికి ఎదురుగా ప్రముఖ ఆర్యవైశ్యులు పెద్దలు దేవతి భగవన్నారాయణ గారు సుమారు డెబ్బై ఐదు లక్షల రూపాయల దా విరాళాల రూపంతో నిర్మించినటువంటి అన్నదాన సత్రాన్ని పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ మూడు హనుమంతరావు గారు, అదేవిధంగా ఆర్యవైశ్య ప్రముఖులు దేవతి భగవన్నారాయణ గారి కుటుంబ సభ్యులతోటి ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఇప్పటికే ఈ ప్రాంతంలో దేవస్థానం వారి బిల్డింగు అన్నదాన సత్రం కింద వాడబడుతూ, అయితే కేవలం పాతిక నుంచి ముప్పై మంది కన్నా కూడా ఒకేసారి అన్నం అన్నదానం చేయలేనటువంటి చిన్న గది అవ్వటం వల్ల అన్నదాన సత్రం అవసరమైనటువంటి పరిస్థితుల్లో మేము దాతల కోసం చూసినప్పుడు విజయవాడ నుంచి ప్రముఖ దాత విజయ్ గారు ముందుకు రావటం, ఆయన దీన్ని ప్రారంభం చేసుకుని ప పనులు ప్రారంభం చేసుకుని సుమారు పాతిక లక్షల రూపాయలు వ్యయంతో ఫౌండేషన్ వేసిన తర్వాత ఆయన వ్యక్తిగత కారణాల వల్ల విమర్శ విరమించుకోవడంతో మళ్ళీ మేము ఆర్యవైశ్య ప్రముఖులు దేవతి భగవన్నారాయణ గారిని కోరిన మీదట ఇవాళ డెబ్బై ఐదు లక్షల రూపాయల పైగా ఆయన వ్యయం సమకూర్చుకొని దీన్ని భక్తులకి అందించడం అంటే చాలా గొప్ప విషయంగా మేము భావిస్తూ, ఇది ఒకటే కాదు, భగవతి దేవతి భగవన్నారాయణ గారు గండాలయ స్వామి వారి దగ్గర కూడా సుమారు యాభై లక్షల రూపాయలతోటి అక్కడ ఒక అన్నదాన సత్రాన్ని నిర్మించడం కూడా చాలా గొప్ప విషయంగా మేము భావిస్తాం.